Hello అందరికీ, welcome back to our channel Anjitha's world. నేను మీ అంజితా శ్రీనివాస్. అయితే ఇవాళది ఒక స్పెషల్ వీడియో ఏందో తెలుసా? కేఎఫ్సి మనం చికెన్తో చేస్తాం కదా, ఇవాళ కేఎఫ్పి పీతలతో కేఎఫ్సి చేద్దాం అనుకున్నా. అంటే పీతలతో కేఎఫ్సి, ఎగ్జాక్ట్ పీతల్ని కేఎఫ్సి రేంజ్ లో చేద్దాం అనుకుంటున్నా. ఎందుకో తెలుసా? మా తమ్ముడు ఛాలెంజ్ చేద్దామన్నాడు. పీతలు మీరు అందరూ అడుగుతున్నారు కదా, అందుకోసం వాడు పీతలు తీసుకొచ్చినాడు. ఇంతవరకు అసలు యూట్యూబ్ లోనే లేని విధంగా, ఇంతవరకు అసలు ఎక్కడ లేని విధంగా నా లక్కోడి చూసిరా, కేఎఫ్సి చికెన్ లెగ్ పీస్ తింటున్నాడు. అది నేను కుక్ చేసిందే, నేనే చేసిన. ఇదిగోండి ఇక్కడున్న చూసిరా, పిల్లల కోసం పొద్దున్న చేసి ఉండే. పొద్దున అంటే పొద్దున్న నుంచి చేస్తే అది సాయంత్రం అయింది అయ్యే వరకు చేసిన. ఈరోజు నా లక్కీ బంగారు వస్తాడు, వాడి కోసమే వాడు నన్ను అడిగిపోయినాడు అనమాట పొద్దున. సో వచ్చే వరకు నేను చేసి పెట్టిన. అట్లే ఇప్పుడు ఇంతవరకు మీరు చూడని, వినని, చెయ్యని, ఎక్కడా లేని కేఎఫ్సి పీతలు, కేఎఫ్పి పీతలు క్రాబ్స్ చేద్దాం అనుకుంటున్నా.
కేఎఫ్పి కేఎఫ్పి
ఆ ప్రొసీజర్ మీకు చూపిస్తా, చూసేయండి.
అమ్మా, బ్లూ కలర్ క్రాబ్స్ ఎందుకు?
క్రాబ్స్ అసలు మెయిన్ లక్కోడు
బ్లూ కలర్ క్రాబ్స్ అలా రియల్ కావమ్మా, బేబీస్.
చచ్చిపోయినాయి కాదు. ఇదిగోండి, ఎక్కడి నుంచి తెచ్చినాడో తెలియదు కానీ మా తమ్ముడు తిరిగి తిరిగి మొత్తానికైతే సీజన్ ఇప్పుడు అసలు ఈ టైంలలో దొరకవు ఈరోజు, అయినా సరే తీసుకొని వచ్చినాడు. మళ్ళీ ఆర్డర్ చేయలేదంట, ఆర్డర్ చేయకుండా లైవ్గా షాప్లలోకి పోయి ఎతికి ఎతికి తీసుకొచ్చినాడంట.
కైర్నాడులోనే
ఛాలెంజ్ల కోసం, ఛాలెంజ్ కోసం అంటే ఏదైనా తెస్తాడులే. అదే నా కోసం తెచ్చిరా తమ్ముడా అంటే మాత్రం ఈడికి పోతాడు ఎదురుంగకి, ఏమే అది లేదు పో అని చెప్పేస్తాడు. మూడు మూడు క్రాప్స్ ఎందుకో తెలుసా? ఒకటి అమ్మకి, ఒకటి నాకు, ఒకటి మా తమ్ముడికి. ఇందులో ఒకటి మాత్రం పెద్ద సైజు ఉందిరా, అది నీకే.
ఇంకా ఉన్నాయి కర్రీ అవి.
ఆ ఇంకా కూడా ఉన్నాయి. ఏది సంచి?
మంచి కాదు, అగో గిన్నెలు.
సంచి కాదు, అంగో ఈడ. అది కూర చేస్తా, వీలుంటే అది కూడా యాడ్ చేస్తా, లేకుంటే చూద్దాం, అది ఇంకో వీడియో ఏదన్నా. అది కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇంట్లో పీతల కూర చేస్తే నేను మా మమ్మీ లొట్టలు వేసుకుంటే తింటాం, అంత బాగుంటది. మిగతా వాళ్ళు పెద్ద తినర్లే, వాళ్ళందరూ పెద్ద నాన్ వెజ్ అంతగా అన్నట్టు ఏమి ఉండరు. నేను మా మమ్మీ బాగా తినేస్తాం. చాయ్ కూడా పెట్టినా, ఒక పక్క చాయ్ అవుతే ఫస్ట్ ఇది మసాలా కలిపి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత చాయ్ తాగి మళ్ళా జాయిన్ అవుతా. ఇప్పుడు ఈ మసాలా ఏంటంటే ఒక స్పెషల్ ప్రోడక్ట్ తీసుకున్నా, దీనికోసమే. ఈ ప్యాకెట్ అందులో వేసేయాలి. ఇదిగో ఇదిగోండి, ఇట్లా ఇది ఉంది కదా, ఈ పౌడర్ అంతా దీనికి వేసేసి బాగా పట్టియాలి.
దీనికి వేసి దీన్ని బాగా కలిపేయాలి. పెద్ద గిన్నె ఉంటే బాగుంది. ఇదిగోండి ఇట్లా పెద్ద బౌల్లో వేసి కలిపేస్తున్నా. పెద్దవి కాబట్టే కొంచెం జర మనకి ఇది చిన్న పీతలు అయితే ఇట్లా ముక్కలు తీయద్దు అంటున్నాడు, ఈ కాళ్ళని తెంచొద్దు అంటున్నాడు మా తమ్ముడు. ఇట్లే మనం చేసుకుందాము, క్రాబ్ క్రాబే ఫుల్ క్రాబ్ బాగుంటుంది అని. మీరు ఏమేమి అడుగుతున్నారో అవన్నీ వేస్తాడు. ఎవ్వరు ఏమి ఇదవ్వకండి, ఒకరి తర్వాత ఒకరిది అందరివి వేస్తాడు, ప్రతి ఒక్కరివి అందరివి వేస్తాడు. కాకపోతే కొంచెం టైం అంతే. ఎవరి వాటికి ఎక్కువ లైక్స్ వస్తాయో వాళ్ళవి చేస్తూ వస్తున్నాడు, అందరివి వేస్తాడు. మీరు అడిగిన అన్నీ అందరివి వేస్తాం. నాతో పొద్దున్నేనే వస్తా అని చెప్పినాడు. ఇప్పుడు టైం ఐదు అవుతుంది, ఇప్పుడు వచ్చిండు. ఇది ఎప్పుడు అవ్వాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు వీడియో చేయాలి, ఎప్పుడు అప్లోడ్ చేయాలో. వీడు పొద్దున్నేనే వస్తా అనే వరకు నేను పొద్దున్నేనే వస్తాడు కదా అని తిండి తినకుండా ఉన్నా. అంటే చికెన్ తిన్నా నేను.
ల్యాండ్కి పోయి చెట్లన్నీ పెట్టొచ్చే వరకు లేట్ అయింది మా.
ఆమె మా మమ్మీని చూడుర్రి వస్తుంది, గిన్నెలు డ్యూటీ మా మమ్మీ.
పోతూ పోతూ చెట్లు పట్టుకుపోయినాం.
పాపం ఎప్పుడు వచ్చినా ఇంట్లో ఏదైనా పని ఉందంటే పెండింగ్ పని కంపల్సరీ కూర్చోదు, ఇంకా పనే చేస్తుంది. అందరూ చాలా మంది అనుకుంటారు నా కాడికి వచ్చి ఏదో నాదే తింటుంది, అల్లుడిదంతా తింటున్నారు అన్నట్టు కొంతమంది అర్థమవుతుంది ఈ వీడియో చూసే వాళ్ళకి.
వాళ్ళ ముఖాలు వాళ్ళకి
ఇప్పుడు ఇవి తెచ్చినది కూడా మా మమ్మీ మా తమ్ముడు వాళ్ళు, మా మమ్మీ వాళ్ళే తీసుకొచ్చింది.
ఏం తిండికి లేకనా? మా బిడ్డ మీద ప్రేమ అంతే.
ఇంకొకటి, ఏ అమ్మ నాయన ఏ బిడ్డది తినాలని అనుకోరు. నాకు తెలిసినంత వరకు కరెక్ట్ అయిన అమ్మ నాయన అయితే బిడ్డకు పెట్టాలని చూస్తారు కానీ తినాలని అనుకోరు. కాబట్టి ఆమె
తినే వాళ్ళకి అట్లా వస్తాయి మా మాటలు.
ప్రేమ ప్రేమతో మాత్రమే వచ్చేది. సో నాది ఏదైనా తింటారు అంటే నేను పెట్టే ఛాయే తాగుతారు. ఇది కలిపేసినాలే, కలిపేసిన ఇంకా కాసేపు ఫ్రిడ్జ్లో పెడదాం. ఈలోపు నేను ఛాయ్ తాగుతా. ఒక అర్ధ గంట అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డీప్ ఫ్రై చేసేటప్పుడు చూపిస్తా. సింపులే. ఇదిగోండి క్రాబ్స్ ఫ్రిడ్జ్లో పెట్టినా కదా, ఇందులో ఇది బ్రెడ్ క్రమ్స్, ఆ పొడి చల్లి దాన్ని కూడా మిక్స్ చేస్తున్నా. ఈలోపు ఆయిల్ ఇక్కడ అవుతుంది, దీన్ని కూడా బాగా దీనికి పట్టించేద్దాం ఇట్లా.
సరే కానీ మీరు క్రాబ్స్ రెగ్యులర్గా తింటారా? తింటే మీకు క్రాబ్స్ రెగ్యులర్గా అంటే ఇప్పుడు నెలలో వారానికి ఒకసారి తినరారా?
రెగ్యులర్గా తింటారు అక్క ఎవరన్నా.
ఎందుకు తినరు? ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళు రోజైనా తింటారు. అట్లా మీకు క్రాబ్స్ ఇష్టమా? రెగ్యులర్గా తింటారా? తింటే ఏ రెసిపీ క్రాబ్స్ మీకు ఇష్టమో చెప్పండి. అంటే క్రాబ్స్ చేసింది ఏ రెసిపీ అంటే ఇష్టమో. నాకు కూకట్పల్లిలో నేను ఉన్నంత వరకు నాకు అసలు క్రాబ్స్ అనేది తెలియదు తెలుసా. అసలు క్రాబ్స్ని తింటారు అనే విషయం నేను లైఫ్లో ఫస్ట్ టైం అసలే అసలే సీరియస్గా మేము నాకు పెళ్ళైనప్పుడు మేము కూకట్పల్లిలో ఉంటుండే.
నేను కూడా లైఫ్ టైం ఫస్ట్ టైం లైఫ్లో ఆ రోజు.
అక్కడ ఆశక్క ఉన్నారు. అసలు ఆశక్క నువ్వు ఈ వీడియో చూస్తున్నావో లేదో నాకు తెలియదు కానీ అక్క సీరియస్గా నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోను. కొంతమందిని మన లైఫ్లో మనం ఎప్పుడూ మర్చిపోం కదా, అలాంటి వాళ్ళల్లో నాకు ఆశక్క వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళందరూ అంటే ఆశక్క వాళ్ళ ఫ్యామిలీ నాకు అంత ఇది. నేను కడుపుతో ఉన్నప్పుడు కూడా ఆ అక్క నా కోసం ఎన్ని తెచ్చిచ్చేదో తెలుసా, తెచ్చిచ్చి చెప్పేది, ఆ ఏం కాదు నేను వద్దన్నా కూడా. నిజానికి వాళ్ళకి మాకు ఏ సంబంధం లేదు, జస్ట్ మా ఇంటి పక్కన ఉంటారు. వాళ్ళది అక్కడ ఓన్ అపార్ట్మెంట్. మేము అప్పుడు పెళ్ళైన కొత్తల్లో మేము రెంట్కుండేవాళ్ళము. మా వారు అంతకు ముందు నుంచి అక్కడ రెంట్కుండేవాడు, నేను పెళ్లి చేసుకొని ఇంకా అదే ఇంట్లో. నన్ను ఒక చిన్న పిల్లలాగా చిన్న చెల్లిలాగా చూసుకునే వాళ్ళు ఆ అపార్ట్మెంట్ వాళ్ళు, ఆ ఫ్లోర్లో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. అందులో ఆశక్క ఇంకొంచెం ఎక్కువ ప్రేమ అనమాట, ఇంకా సొంత చెల్లె అనుకోండి, అట్లా చూసుకునేది. నేను కడుపుతో ఉంటే నాకు అసలు ఎన్ని వంటకాలు వండి తీసుకొచ్చి, నీకు తెలియదురా ఆడపిల్లకి మస్తుగా తినాలనిపిస్తుంది, నువ్వు పెట్టింది గమ్ముంది తిను అని ఇట్లా. నాకు ఎన్నడూ తెలియంది ఫస్ట్ టైం ఆ అక్క వాళ్ళది ఇది గుంటూరు, గుంటూరు సైడ్ ఏదో ఊరు. అయితే అక్కడ ఆ అక్క వాళ్ళ నాన్న అంకుల్ క్రాబ్స్ ని, బతుకున్న క్రాబ్స్ ని కట్టేసి గోతం సంచులు వేసి తీసుకొచ్చేటోళ్ళు. ఒకసారి ఆ అక్క చేసి పెట్టింది చూడు, నేను పిచ్చి ఫ్యాన్ అయిపోయినా. ఆ తర్వాత అక్క ఎట్లా చేయాలో చెప్పవా అంటే ఆ అక్కని చేసి చూపించింది. ఆ రోజు ఆ అక్క నేర్పించిన రెసిపీ ఇప్పటికీ నేను అప్పుడప్పుడు క్రాబ్స్ తెచ్చుకొని తింటా. ఆ రోజు తిన్నా, అది నాకు మస్తు ఫేవరెట్ అయిపోయింది. మా లైఫ్లో నాకు కానీ మా మమ్మీకి కానీ మా తమ్ముడికి కానీ మాకు అసలు క్రాబ్స్ అనేది తెలియదు. ఆ అక్క చేసిందే నేను తిని వీళ్ళకి పెట్టే వరకు వీళ్ళు కూడా ఫ్యాన్స్ అయిపోయారు. మా తమ్ముడు అంతగా తినడు కానీ సో సో ఏదో ఒకటి ఒక ముక్క అట్లా తింటాడు. మా మమ్మీకి నాకైతే మస్తు నచ్చేసింది. నేను అప్పటి వరకు క్రాబ్స్ అనేది అసలు తింటారనే విషయం కూడా నాకు తెలియదు తెలుసా సీరియస్గా. అసలు రొయ్యల వరకు ఉంటుండే కానీ క్రాబ్స్. ఆ తర్వాత ప్రాతినార్లో ప్రతి ఆదివారం పెడతారు. ప్రాతినార్లు ఉన్న వాళ్ళకి తెలుసు, ప్రాతినార్ చెరువు ఉంది కదా, ఆడ అప్పట్లో పెట్టేవాళ్ళు, ఇప్పుడు కూడా పెడుతుండొచ్చు. ఆ చెరువుని పార్క్ చేసినట్టున్నారా.
అవునా?
నువ్వు ఆ తర్వాత కూడా వెళ్ళినావుగా,
దోమలు. నేను వెళ్ళినప్పుడు కూడా అట్లే ఉండే అది.
చెరువుగానే ఉండేనా?
ఉమ్.
ఆహా, అక్కడ పెడతారు చెరువుకి ఇట్లా ఉన్న కాడ. ప్రతి ఆదివారం మాత్రమే క్రాబ్స్ దొరుకుతాయి ఆడ. రొయ్యలు అవన్నీ దొరుకుతాయి, ఫుల్ తక్కువ రేటు. మెమరీస్ చాలా ఉన్నాయి, అప్పుడప్పుడు షేర్ చేసుకుంటా. మంచి ఉంది, చెడు కూడా ఉంది. అక్కడే నేను చాలా నేర్చుకున్నా నా లైఫ్ని, ఒక కొత్త లైఫ్ని నేను అక్కడే స్టార్ట్ చేసింది పెళ్లి తర్వాత. ఒక్కసారిగా చాలా నా పెళ్లి స్టోరీ చాలా ఉందిలే, అది చెప్తే చెప్పినంత పురాణపు కథలు రాయొచ్చు.
సర్లే సోదా పీతలు తెలుసుకో.
ఇదిగో ఇదిగో రారా, ఇదిగో ఇదిగో ఏ
KFC లాగా అవుతుంది ఇప్పుడు అది. KFC అది, ఇది కూడా క్రిస్పీ ఫ్రైడ్ crab crab.
పీత. అవును
ఆ కాళ్ళు బేలి ముఖం మీద పడదుగా.
ఏమో, అందుకే ఈడ పెట్టేసి నేను ఆ రూమ్లోకి వెళ్ళిపోతారా రే ఇంత.
అదొక్కటి సపరేట్గా వేయచ్చు కాక అంత ఉంది అది కడాయిలో కూడా పట్టేటట్లేదు.
అదే కదా.
పేలగల నాకు డౌటే.
అవునా, నాకు కూడా తెలియదు ఇంతవరకు. సరే అది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆ రూమ్లోకి వెళ్ళిపోదాం, ఎందుకన్నా మంచిది. చెయ్యికి ఇదవ్వగల చెయ్యికైతే అయిందని చెప్పా. సాల్వ్ చేసేట్టు నువ్వు ముందే నాకు కొత్త ఎనభై వేల ఫోన్ రా. అరే డౌటే ఉందిరా,
ఏం కాదులే.
మీకు ఎప్పుడన్నా సంఘటన జరిగిందా పేలి పట్టుమని మొఖాన పడ్డం? నాకు ఒకసారి జరిగింది. మినపప్పు బోండాలు ఉంటాయి కదా, అవి కొంచెం పెద్ద సైజ్ వేసినామంటే అవి పట్టు పట్టని పేలుతాయి. ఒకసారి పేలింది. ఇదిగో అయింది. ఆడి ఇంకోటి వేసిన, అది ఇంకా పెద్దగా ఉంది.
ఇది నువ్వు తీసుకుంటావా?
ఇది నాదే. అది కాదురా, అసలు ఎట్లుంటుందిరా క్రాబ్ని ఫ్రై చేస్తే
నీకు ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎట్లా కొ- కొరుకుడేనా?
ఇంత ఇట్లా పీక్కోవాలి, కస్ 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 పీక్కోవాలి అని తినేయాలి. అది కాదు, జ్యూసీ జ్యూసీగా చేస్తేనేమో లోపల గుజ్జు పులుసు దిగి సూపర్ టేస్ట్ అవుతుంది. ఇప్పుడు
ఇప్పుడు క్రంచీ అది కొరుక్కొని తినాలి కరకరని.
ఇక్కడ అవుతుంది చూడు, అది నీదేరా. ఏముంది
ఇంత పెద్దది ఎవరు తింటారక్క?
తెచ్చినోడి నువ్వేగా, తినాలి నువ్వే.
ఇంతసేపు డైలాగ్ కొట్టినావుగా, నేను మా మమ్మీ మస్తు పిచ్చి మాకు తింటాం.
అది పులుసు, చేపల ఇగురు, అదే పీతల ఇగురు, పీతల ఇగురు
అదే ఏదైతే ఉండదో ప్రజెంట్ దాని గురించి చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు పులుసు లేదు కాబట్టి పులుసు అంటే ఇష్టం.
రేపు చేస్తారా? రేపు తినకపోతే అడుగు.
నాకు ఈ వాసనకే వాంతి వచ్చేటట్టుంది.
నచ్చిందా? నాకు కూడా వాసన ఏంది ఇట్లా వస్తుందిరా.
కేఎఫ్సి అంటే
ఏడ తెచ్చినావురా నువ్వు ఇవి? ఆ ఏడ తెచ్చినావు? ఏడ తెచ్చినావో ఏమో, ఎప్పుడు పోయేమో ఇవి.
దా కరెక్ట్ టైంకి వచ్చినావు, పడేద్దాం అనుకున్నా అన్నాడు.
అది కాదు, అది కాదు, నువ్వు తెచ్చినప్పుడు కలర్ పర్పుల్ ఉంది, ఇప్పుడు ఆరెంజ్ అయింది చూడు.
అవేవో కలిపినావు కదా దానికి.
కాదు కాదు, మామూలుగానే పీతలు కలర్ మారుతాయి. ఇది కూడా అయ్యే వరకు అక్కడ రెస్ట్ తీసుకుందాం పా. అదిగా ఛాలెంజ్ ఎప్పుడు చేద్దామనరా? వచ్చిందే ఎప్పుడు వచ్చిండు తెలుసా?
నువ్వు ఫాస్ట్ ఫాస్ట్ చేస్తే చేసేద్దాం ఇప్పుడు.
ఐదు గంటలకు వచ్చిండు. పొద్దున్నే రారా అన్న, పొద్దున్నే రారా అంటే వస్తున్నామే అని చెప్పి ఐదుకి వచ్చి ఇది వండాలంట, ఇది వండి మళ్ళీ ఇప్పుడు వీడియో అంట.
పీత అవి దొరకద్దా?
అర్ధరాత్రి కూర్చొని వీడియో తీస్తాడేమో. అప్లోడ్ ఎప్పుడు, రేపా?
ఇప్పుడే చేసేస్తా పది నిమిషాల్లో. నన్ను అట్లా అన్నారు ఇట్లా అన్నారు అన్న.
ఇది చూసిరా వెనకాల కోరస్ ఏదో సంగేస్తున్నాడు మా తమ్ముడు. ప్రతిదానికి ఏమంటాడు తెలుసా, ఎటు తిరిగి ఆ నాకు పెద్దది బుక్ చేయాలని ప్లాన్ వేస్తాడు. ప్రతి తిండిలో అంతే, పెద్దవి నాకు పెట్టాలి, నన్ను పందిలా చేయాలి, కంకణం కట్టుకున్నాడు.
ఇంకో ఈ ఈ పెద్దది మా అక్క తీసుకుంటుందంట, అందుకే.
మరి ఇది నాకు, ఇదేమో నీకు.
నాది ఒకసారి నీ తల పక్కన పెట్టుకో అక్క,
ఊసేపోయినాయిలే అన్ని నీ ఏడుపుకి ఏడ్చినట్టే.
సరిగ్గా పట్టుకో మంచిగా,
సరేలే కానీ మీకు ఇప్పుడు KFC crab చూపియాలి కదా.
అది నిరగొట్టకుండా మంచిగా పట్టుకో.
బా బంగారం అయిపోయింది మా తమ్ముడికి. ఒక తమ్నేల్ది మంచి తమ్నేల్కి the ఫోటో తీసావా?
తీసిన
తినేనారా?
అవి ఊసిపోయింది తినచ్చుగా,
అది కాదురా, మురుకులారా ఇవి.
స్టైల్గా ఉండేటది కొరుకుతావు. ఆడ తినవు మళ్ళా ఛాలెంజ్లా.
నిజంగా కొత్త ఉంది, టేస్ట్ మాత్రం బాగుంది. నాకు ఇష్టం కాబట్టి అన్నీ బాగానే ఉంటాయి. మీరు ఇంట్లో కొంచెం కొత్తదనం కోరుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. ఇది కేఎఫ్పి, ఇది కూడా సియేనా?
సిఏ ఇది కూడా క్రాబ్.
క్రాబ్ అవును కదా, కేఎఫ్సి ఇది కూడా. ఎంతవరకు నేను నిజంగా చెప్తున్నా, ఇంతవరకు అసలు యూట్యూబ్లోనే లేనిది కొత్త వంటకం ఉండండి, Anjitha's world చరిత్రలో ఉందన్నమాట.
యూట్యూబ్ చరిత్రలోనే ఉండదు.
ఇంక ఇది తినేది మీరు చూడాలనుకుంటున్నారు నాకు తెలుసులే, అట్లయితే ఇంకెందుకు లేటు, వెళ్ళిపోండి మా తమ్ముడి ఛానల్కి. వాడి దాన్ని ఫ్రీగా ప్రమోట్ చేస్తున్నా, అయినా చిల్లి గవ్వ కూడా ఇయ్యడు. మళ్ళా ఈ రోజు అంటే ఏదో తెచ్చిండు కానీ ప్రతిరోజు ఆడు చేసే వంటకాలకి స్పాన్సర్ నేనే, వండు నేనే, తినుడు నేనే, మళ్ళీ అన్ని నాకే, రూపాయి కూడా ఇయ్యడు.
ఇందాక మా మమ్మీ తెచ్చింది ఇవి కూడా అన్నావు.
ఇవి మమ్మీ తెచ్చింది. మా అమ్మ వచ్చిన మా మమ్మీ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మా మమ్మీ తెస్తుంది. మా మమ్మీ రాకుండా నేను వాడే కూర్చుంటాం చూసిరా, అప్పుడు నేను అనమాట బక్రాని, నా దగ్గర నుంచి గుంజుతాడు.
మా మమ్మీ రాకుండా మా అక్కతో చేసేటప్పుడు ఆ మ్యాగీలు ఆ పనికిరాని తప్ప నువ్వు ఎన్నడూ పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టించినావు అక్క.
అరే నేనా అంటే నిజానికి అంతే.
లేవులే నువ్వు ఆలోచించినా కూడా.
మరి లేదంటే నువ్వు సంపాదిస్తున్నావు, నువ్వు పెట్టాలి నాకు. ఇన్ని రోజులు అక్కకా నుంచి గుంజుకొని తిన్నావు, ఇంకా కూడా తినాలా? అట్లా అని నిజం అనుకునేరు ఆయనత చూసేటోళ్ళు. నా తమ్ముడు బంగారు కొండ అంటా అనుకుంటారా, వాడు ఒక మంకీ ఫెల్లో. సరేలే, ఈ వీడియో చాలా చిన్నదే, చాలా తొందర అయిపోయింది కదా, తొందరగా చేసేసిన మా తమ్ముడి కోసం. ఇంకా పోయి తినేస్తాం. పెద్దది మాత్రం వాడికే అంట కడతా, వాడి ఛానల్లో వాడు పెద్దది తినాలి అంతే, వాడి సబ్స్క్రైబర్సే కదా అడిగేది కాబట్టి తినాలి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, దాంతోపాటు కామెంట్ చేసేయండి.